నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబ్కా. అయితే ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. అయితే క్రిస్మస్ ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునేటువంటి పండుగ. మరి ఈ పండుగకి అందరికీ చాలా మట్టుకి ఆయన ఎందుకు పుట్టారు, అసలు ఎందుకు భూమి మీదకి వచ్చారు, క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటారు అనేది చాలా వరకు చాలా మట్టుకి ఎవరికి తెలీదు. సో అందుకనే ఈరోజు మనతో పాటు ఆనంద్ పాస్టర్ గారు ఉన్నారు. అయితే పాస్టర్ గారిని అడిగి అసలు దీనికి కారణం ఏంటి అనేది తెలుసుకోవడానికైతే నేను మన స్టూడియోకి తీసుకొచ్చేసాను. మరి పాస్టర్ గారితో మాట్లాడదాం. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
ఎలా ఉన్నారు పాస్టర్ గారు?
బాగున్నామమ్మా, చాలా సంతోషం.
యా పాస్టర్ గారు, అయితే ఇప్పుడు నేను చెప్పినట్లయితే ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఫెస్టివల్ క్రిస్మస్.
ఎస్,
కానీ చాలా వరకు చాలా మటుకు క్రైస్తవులు కూడా తెలియని విషయం ఏంటంటే ఆయన ఎందుకు పుట్టారు, ఎందుకు భూమి మీదకి వచ్చారు అనేది తెలియనిది సంఘటన. మరి దీని గురించి వివరిస్తారా?
యాక్చువల్గా యేసు ప్రభు వారి లోకానికి వచ్చింది సర్వ మానవాళి గురించి. ఎందుకంటే దేవాది దేవుని చూస్తే మనం బ్రతకలేం కాబట్టి ఏ మనుష్యుడు కూడా దేవుని చూసి ఉండలేదు.
అవును.
కాబట్టి ఈ లోకానికి మానవ రూపంలో వస్తేనే అతను మనతో పాటు మన సమస్యలు తెలుసుకొని మరి మానవాళికి విడుదల కలగజేయాలా, మరి రక్షణ సువార్త ప్రకటించాలా. ఆ విధంగా మరి మానవ పుట్టిన వారందరూ కూడా పాపముతో పుట్టాం మన తల్లి గర్భం నుంచి, దానికి విరుగుడు లేదు.
అవును. లేదే.
అంటే అందరూ కూడా తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళందరూ పాపులే కాబట్టి రక్తం ద్వారా పుట్టినవారు. దేవాది దేవుడు ఆయన పరిశుద్ధాత్మ దేవునితోటి పుట్టి ఉన్నారు. అంటే తండ్రి లేరు వారికి. యోసేపు ప్రధానమైన తర్వాత యేసుప్రభు వారికి తల్లి అయిన మరియమ్మకి ఒక దేవదూత వచ్చి ప్రాఫెసీ చెప్తుంది, నువ్వు ఒక సర్వోన్నతుని కుమారుని కంటున్నావు, అతనికి యేసు అని పేరు పెడతావంటే ఎలా జరుగుతుంది అంటే, నువ్వు పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరిస్తావు అని చెప్పి ఆ దేవదూత చెప్పినప్పుడు మరియా భయపడుతుంది, ఆనందిస్తుంది. అంతే, దేవాదేవుడే నా గర్భంలో జయిస్తాడు కాబట్టి అదొక గొప్ప సంతోషం అని తను యాక్సెప్ట్ చేసింది, తన కన్యక అయిన మరియా. ఆ విధంగా 2000 సంవత్సరాల క్రితము యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన లోకానికి వచ్చారు కాబట్టి మనకి పాపము నుంచి శాపము నుంచి విడుదల దయచేసి, చాలామంది మనం అజ్ఞానంలో ఉంటాం, అంటే ఈ ఒక్క లైఫే అనుకుంటున్నాం.
అవునయ్యా.
మనం మరణించిన తర్వాత ఇంకొక లైఫ్ ఉంది. అది ఎలాగంటే యేసు ప్రభు వారు కూడా మనలాగే జన్మించి మానవ రూపంలో పుట్టి 33.5 సంవత్సరాలు జీవించి మరి సిలువ వేయబడి మూడో రోజున లెగిస్తారని చెప్పిన ప్రకారం ఆయన పునరుద్ధానమయ్యారు. మరణము ఆయన బంధించి ఉంచలేదు.
అవును.
కాబట్టి ఎవరైతే యేసు ప్రభు నుంచి విశ్వాసం ఉంచారో వారికి కూడా మరణం లేదు. ఎందుకంటే ఆయన రిజెక్ట్ అయ్యారు. ఆయన అందు విశ్వాసం ఉంచిన కూడా తప్పకుండా మనం కూడా రిజరెక్ట్ అవుతాం.
ఎస్.
అందుకే ఈ సర్వసత్యము చాలామంది తెలియదు. అంటే ఏదో పుడుతున్నాము, మన లైఫ్ వెళ్ళిపోతుంది, చనిపోయిన తర్వాత ఎవరికేం జరుగుతుంది మనకేం తెలుసు అనుకొని ఈ ఉన్న లైఫ్లోనే ఎంజాయ్ చేయాలా అని మనం జీవిస్తూ ఉంటాం.
తెలుసు. అవును. అవును.
కానీ అది కాదు, నిత్యమైన లైఫ్ ఒకటి ఉంది. ఈ టెంపరీ లైఫ్ ఒక 70 years, 80 years, 100 maybe, but దాని తర్వాత ఇటర్నిటీ అంటే సర్వము యుగ యుగాలు అక్కడ ఉండబోతున్నాం.
అది ఎవరు ఉండబోతున్నారు? ఎవరైతే యేసు ప్రభువుని విశ్వాసం ఉంచారో, ఆయన రక్షణ అనుభవం తీసుకున్నారో వారికి మాత్రమే అది దొరుకుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా శుభవర్తమానం ప్రకటించారు. ఆ రోజు కూడా యేసుప్రభు వారు పుడుతున్నప్పుడు గొల్లలకి దేవదూతలు వెళ్ళాయి. ఆ రాత్రికాల సమయం వారు ఏదో దెయ్యాలనుకుని భయపడ్డారు. లేదు లేదు, సర్వ మానవాళి గురించి యేసుప్రభు అనే లోకరక్షకుడు పుడుతున్నారు, ఆయన మరి దావీదుపురం నందు ఆయన పుడతారు మరి అని చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా సంతోషంతో ఆయన చూశారు. అలాగే జ్ఞానులు చూశారు, వైజ్ మ్యాన్స్. మరి ఆ రోజుల్లో కూడా గొప్ప తెలివైన వారు, ఈ రోజు మన సైంటిస్టులు ఎలాగో అంతకంటే తెలివైన వారు. ఆ యొక్క నక్షత్రం ఎందుకు పుట్టింది, ఎక్కడికి వెళ్ళాలా, యేసుప్రభు వారు ఎవరో దేవాదేవుడు పుట్టాడు అని వెంబడించుకుంటూ వాళ్ళు ఎన్నో సంవత్సరాలు ప్రయాణం చేసి వెళ్ళారు. సో ఎప్పుడైతే యేసును కనుగొన్నారో బంగారము, బోళము, సాంబ్రాణి ఆయనకి దేవాదేవుడికి అర్పించారు. సో యేసుప్రభు వారి జన్మంలో చాలా గొప్ప మర్మం ఉంది. కాబట్టి మనం ఏదో క్రిస్మస్ అంటే అందరూ చేసుకుంటున్నారు, కానీ సంతోషం ఇది 25th వరకైనా కాదు.
అవును.
మన జీవితంలో యేసుప్రభు వారు నీ హృదయంలో ఉంటే నువ్వు ఎప్పుడు క్రిస్మస్ ఆనందాన్ని పొందుకుంటావు. ఎందుకంటే యేసుప్రభు మన హృదయంలో జన్మించారు. అందుకే ఆయన అంటారు, తలుపు వద్ద నుండి తట్టుచున్నాను అంటే నీ హృదయం అనే తలుపు దగ్గర ఉండి ఆయన తడుతున్నారు. ఎవరైతే ఓపెన్ చేస్తారో వారు హృదయంలోకి వెళ్తారు, ఎవరైతే ఓపెన్ చేయరో అక్కడే ఉండిపోతారు ఆయన.
ఓకే. అయ్యా, మరి ఇది ట్రీ ఏదైతే క్రిస్మస్ ట్రీ ఉందో దాన్ని మనకి ఇండియన్స్ పెట్టుకోరు, ఇది వెస్ట్రన్ కల్చర్ అని అంటారు కదా. నిజంగానే ఇది వెస్ట్రన్ కల్చరా లేదా మన ఇండియన్స్ కూడా దీన్ని ఆచరిస్తారంటారా?
అంటే అది ఫర్ ట్రీ, దేనికి ఉపయోగపడదు. కాబట్టి అది ఎండకి అలా ఎండుతూ వర్షానికి అలాగా మంచుకు అలాగ ఉండిపోయేది. ఒక రోజు ఒక మనలాంటి ఒక వ్యక్తికి ఆలోచన వచ్చింది, ఈ ట్రీనే ఒక క్రిస్మస్ ట్రీగా చేసుకుని దానికి ఒక డెకరేషన్ చేస్తే అది ఆనందంగా ఉంటుంది కదా అని చెప్పి ఆయన తీసుకొచ్చాడు.
ఓకే.
సో అప్పటి నుంచి ఈ క్రిస్మస్ ట్రీని పెట్టుకొని దానికి బెలూన్స్, లేకపోతే యేసుప్రభువారి బొమ్మలు, లేకపోతే మరియ బొమ్మలు ఇవన్నీ పెట్టుకొని ఇట్స్ గ్రీన్గా ఉంటుంది కాబట్టి మనిషికి కూడా మంచి ఆనందం.
ఓకే.
ఇక్కడ కూడా దానిలో మంచి గ్రీనరీ ఉంది అంటే కళ్ళకి కూడా ప్రశాంతత ఉండాలి.
హ్మ్.
కాబట్టి ఆ ట్రీ పెట్టడం వల్ల దేవుని ఆరాధించడం అది ఒక సింబల్గా వాడుతున్నారు.
ఓకే.
కొంతమంది స్టార్స్ పెడతారు. అలాగే అనేక రకాల వారు వారి దేశ సాంప్రదాయాల ప్రకారం ఆచరిస్తారు. బట్ సాంప్రదాయ ప్రకారం ఆచరించడం కంటే యేసు ప్రభు వారు నిజదేవుడని ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వారి జీవితం ఇంకా హ్యాపీగా ఉంటుంది.
ఓకే. అయ్యా, మరి ఆయన బెత్లెహేములో జన్మించారు. చాలా వరకు అందరికీ ఉన్నటువంటి మన క్రైస్తవులకి తెలుసు, బట్ బయట వాళ్ళకి తెలియదు. ఏంటంటే ఎందుకు మరి ఆయన పశువుల పాకలో జన్మించారు? ఆయన ఉన్నతమైన దేవుడు కాబట్టి ఒక మంచి రిచ్గా ఉన్న ప్లేస్లో జన్మించవచ్చు కదా. ఆ పశువుల పాకలో పశువుల మధ్య ఎందుకు జన్మించారు అంటే ఏంటి ఆ కారణం అది?
ఆయన వచ్చిందే మానవాళిలో పాప శాపములు ఉన్నవారు.
మిగిలిన గాడ్స్ అన్న వాళ్ళు కానీ దేవతలు కానీ వచ్చింది దుష్ట రక్షణ శిష్ట రక్షణ అంటారు. అంటే దుష్టులు శిక్షించడానికి వచ్చారు. ఈయన అంటాడు యేసుప్రభు వారు, నేను పాపులు రక్షించడానికి వచ్చారు. అందుకే ఆయన చూజ్ చేసుకున్న శిష్యులు కూడా వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్. సో ఆయనే ఒక రిచ్ ఫ్యామిలీలో పుట్టుంటే ఆయన మనకు మార్గదర్శకం అయి ఉండేవారు కాదు.
ఓకే.
ఎందుకంటే ధనవంతులు ఇంట్లో పుట్టాడు, ఆ కంఫర్ట్స్లో పెరిగారు. కానీ మనకంటే ఆయన దరిద్రులో పుట్టాడు. ఎందుకంటే మనం అందరూ తల్లి గర్భంలో హ్యాపీగా ఎక్కడో దగ్గర హాస్పిటల్లోనే ఎక్కడో మనం జన్మించాం.
అవును.
ఆయన తలవాల్చుకోవడానికి చోటు లేదంటాడు. ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, మరి సమస్త ప్రజలకి ఇల్లులు ఉన్నాయి, కానీ నాకు లేదు.
అవును.
అంటే ఈ లోకం మనది కాదని దేవుడు తగ్గించుకొని తన స్వభావాన్ని ఆయన అందరినీ ప్రేమించే దేవుడు. అందరూ పాపుల్ని ద్వేషిస్తారు, పాపం చేశారంటే ఎవరు దగ్గర రానివ్వరు. కానీ యేసు ప్రభువారిలో ఉన్న లక్షణం ఏంటంటే నీవు నాకు కావాలంటాడు. అంటే ఏ ఒక్కరూ నీతిమంతులు లేరు,
అందరము పాపులమే.
అందరూ పాపం చేసి ఆయన అనుగ్రహించిన మహిమను మనం పొందలేకపోతున్నాం. కాబట్టి ఆ ట్రూత్ మనం ఒప్పుకోం.
ఓకే.
నేను పర్ఫెక్ట్ అనుకుంటాం, కానీ నాకు పర్ఫెక్ట్ ఉన్నవాళ్ళు అవసరం లేదంటాడు దేవుడు. సో రోగులకే కదా డాక్టర్ కావాలి, బాగున్న వాళ్ళకి డాక్టర్ అవసరం లేదు కదా.
అవునయ్యా.
అలాగే యేసుప్రభు వారు కూడా ఈ పాపంలో ఉన్న వాళ్ళందరినీ విడిపించి పరలోక రాజ్యం ఇవ్వాలా, వీరికి సంతోషం ఇవ్వాలా, వీరు నలిగిపోతున్నారు బాధలతోటి, సాతాను ఒక ధరించి పోరాడుతుంది, అందరి నుంచి విడిపించడానికి ఎవరున్నారు? దేవాది దేవుడే ఒక మానవ రూపంలోకి వచ్చి మనల్ని విడిపించాడు. లేకపోతే మనం ఇంకా భయంకరమైన పరిస్థితులు ఉండేవాళ్ళం.
అయితే అయ్యా, మరి క్రిస్టియన్స్ అంటేనే బయట ఏం చేస్తారు అని అంటే వీళ్ళు మత మార్పిడి చేస్తారు, వాళ్ళ మతంలోకి మనల్ని లాగేసుకుంటారు అంటారు. ఇది నిజంగా మతం అంటారా, లేకపోతే పరలోకానికి వెళ్ళే ఒక మార్గం అని చెప్పొచ్చా?
ఇది మార్గం అమ్మ. ఇప్పుడు ఎవరినైనా ఎవరు మార్చలేం. చిన్న పిల్లలే మనం ఏమైనా చెప్తే వినరు, అవునంటారు కాదంటారా?
వినరు. అవునయ్యా.
ఒక్కళ్ళని మతంలోకి వచ్చేసి ఏంటంటే అంత అమాయక జీవులు ఎవరు ఉండరు.
ఉండరు.
మీకు ట్రూత్ తెలియజేస్తాం. అంటే మీకు దేవుడు చాలామందికి అద్భుతాలు జరుగుతాయి, హీలింగ్స్ జరుగుతాయి.
అవును.
అప్పుడు వాళ్ళు నిజ దేవుడు నమ్ముకుంటారు. అంటే ఈ దేవుడు మాకు ప్రార్థన చేయగానే మాకు స్వస్థత వచ్చింది కాబట్టి, ఈ నిజమైన దేవుడు, మొరలు వినే దేవుడు కాబట్టి మేము నమ్ముకుంటున్నామని ప్రతి ఒక్కరు నమ్ముకుంటారు తప్పించి మనం ఎంత బోధించినా రారు ఎవరు కూడా. అంత అవసరం కూడా మనకు లేదు. యేసుప్రభు చెప్పింది సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమన్నారు. ప్రకటించటం వరకే. ఇప్పుడు మేము కూడా చేసేది ప్రకటిస్తాం. వాళ్ళు వచ్చారా రాదనేది మా డ్యూటీ కాదు, అది దేవాదేవుని డ్యూటీ.
అవును.
వాళ్ళని ఆకర్షించుకుంటాడంట దేవుడు, మనం కాదు ఆకర్షించుకునేది.
అయితే అయ్యా, మరి మీరు బై బర్త్ క్రిస్టియనా?
అవునమ్మా, తల్లిదండ్రులు క్రిస్టియన్సే, నాన్నగారు అమ్మగారు దేవుని తెలిసిన వాళ్ళు, వాళ్ళ భయభక్తులతో ఉన్నాం కాబట్టి నేను కూడా ఎంటెక్ చేశాను, అనేక రకాల జాబులు చేశాను.
ఓకే.
లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలనుకునే ఫస్ట్ రకం నేను.
ఓకే.
కానీ ఒక 7 years back దేవుడు నాకు ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఉద్యోగాలన్నీ వదిలిపెట్టాను. తర్వాత సువార్త చేయటం మొదలుపెట్టాను. అనేక చర్చెస్కి వెళ్ళాను, అనేక మందికి నా సాక్ష్యం తెలియజేశాను. దేవుడు నాకు గొప్ప సాక్ష్యాలు ఇచ్చారు.
దాని ద్వారా ఈరోజు ఒక యూనివర్సిటీ స్టార్ట్ చేశాను. HSC Holy Spirit Christian University అనేది ఒక 7 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశాను. 4000 మంది స్టూడెంట్స్తో ముందుకు వెళ్తున్నాం. ఎవ్రీ మంత్ కూడా గ్రాడ్యుయేషన్స్, ఈ ట్రైనింగ్స్, ఆన్లైన్లో ట్రైనింగ్ ఇస్తాం వరల్డ్ వైడ్. ఎవ్రీడే గూగుల్ మీట్లో మా క్లాసెస్ అవుతూ ఉంటాయి. మాకు ప్రపంచం అంతా కూడా స్టూడెంట్స్ ఉన్నారు. <laughs> Thank you.
ఓకేనయ్యా, thank you so much. పిలవంగానే వచ్చి మీ సమయాన్ని మా కోసం కేటాయించారు. ఇంకా మీరు బలంగా ఆయన సేవలో వాడబడాలని చెప్పేసి మేము మా ఆదాన్ టీవీ నుంచి కూడా మీకు ఆయన కోసమే ఇంకా మీరు బలంగా వాడబడాలి. సో ఇంకొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. మరి పాస్టర్ గారు కూడా ఇంకా ఎక్కువ ఆశీస్సులు కావాలి, అలానే మనందరికీ ఆయన గురించి తెలియపరచడానికి మంచి ఆరోగ్యం కూడా కావాలని మనం కూడా ప్రార్థన చేద్దాము. సో
చిన్న ప్రార్థన చేస్తాను మన వ్యూవర్స్ అందరికీ కూడా.
ఓకేనా,
ఎందుకంటే మరి అదాని టీవీ వారు దేవుడు ఇంకా బహుబలముగా దీన్ని ఆశీర్వదించబోతున్నారు.
ఓకే, ఓకేనయ్యా,
అనేక మంది ఇక్కడికి రాబోతున్నారు. సో నేను చూస్తున్న వ్యూవర్స్ అందరి గురించి కూడా ప్రార్థన చేస్తాను. ఇది క్రిస్మస్ సీజన్ కాబట్టి మీరు బాగుండాలని యేసు ప్రభు వారిని నమ్ముకోండి.
ఓకే.
యేసు ప్రభు వారు సొంత రక్షణగా అంగీకరించండి. ఆయన మీ జీవితంలో గొప్ప శాంతిని ఇస్తారు. మనిషి జీవితంలో అన్నీ ఉంటున్నాయి కానీ శాంతి లేదు.
శాంతి లేదా?
అటువంటి శాంతి మన యేసు ప్రభు వారు ఇస్తారు. కాబట్టి మీ అందరి గురించి ప్రార్థన చేస్తాను. మిక్కిలి ప్రేమ కృపగల తండ్రి, ఈ యొక్క నాయన టీవీ ప్రోగ్రామ్ అదాని ద్వారా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో నజరేయుడైన యేసు నామములో వారిని ఆశీర్వదిస్తున్నాం, దీవిస్తున్నాం. Thank you Holy Spirit of God. నాయన వీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న, అనారోగ్యంతో ఉన్న, డిప్రెషన్లో ఉన్నారో యేసు నామములో ఇప్పుడే వెలుగు కలుగును గాక. నాయన శరీరంలో ఉన్న ప్రతి రోగము యేసు నామములో బయటికి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. హీలింగ్స్ కలుగును గాక. ఇంకా డిప్రెషన్, అప్రెషన్ స్పిరిట్స్తో ఉన్నవారు యేసు నామములో విడుదల పొందుకుందరు గాక. Thank you Lord, హల్లెలూయా. నీ నామం ప్రచురించబడిన ప్రపంచమంతా కూడా నాయన ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటుండగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా కన్నీరుతో ఉన్నవారిని, దుఃఖంలో ఉన్నవారిని ఓదార్చమని ప్రార్థన చేస్తున్నాం. నువ్వు సకల జనుల గురించి ఈ మానవాళికి వచ్చినందుకు లెక్కలేని స్తోత్రం చెల్లిస్తూ నాయన వ్యూవర్స్ అందరినీ కూడా సంతోషంతో నింపండి. ఈ క్రిస్మస్ జాయ్ నువ్వు దయచేయమని ప్రార్థన చేస్తున్నావు. మరి ఇంటర్వ్యూ చేసిన సిస్టర్ రెబెకా గారిని కూడా దీవించండి, ఈ స్టాఫ్ను ఆశీర్వదించండి. ఈ మీడియా ద్వారా నాయన ప్రభా యూట్యూబ్ని ఇంకా ప్రపంచంలో అనేక దేశములకు ఇక్కడి నుంచి వార్తలు, శుభవార్తమానం వెళ్ళునుగాక. I bless this place in the mighty name of Jesus. నాయన అదాని గ్రూప్ని ఇంకా గొప్పగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ ఉన్న స్టాఫ్ను దీవించండి, ఆశీర్వదించండి. మీరందరికీ క్రిస్మస్ సంతోషం, సమాధానం దయచేయమని నజరేయుడైన యేసునామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.
ఆమేన్, ఆమేన్, Amen.
We wish you happy Christmas and prosperous new year. God bless you. Thank you very much Rebecca గారు, మిమ్మల్ని మమ్మల్ని పిలిచి స్టేజ్కి ఆహ్వానించినందుకు. మరి యొక్క సమయం ఉంటే దేవుడు ఈ విధంగా మనం ముందుకు వెళ్దాం, తప్పకుండా మన ప్రోగ్రామ్ చేద్దాం.
తప్పకుండా పాస్టర్ గారు, తప్పకుండా.
Thank you very much. God bless you మా.
Thank you.